ఓరుగల్లు రమణీయ అందాలను, శిల్పకళా సంపదను వీక్షించడానికి నేడు ప్రపంచ సుందరీమణులు రానున్నారు. ఈ మేరకు అధికారులు ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఇలా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. సుందరీమణులు వస్తున్న సందర్భంగా నగర ప్రజలంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మిస్ వరల్డ్ పోటీదారుల పర్యటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
చారిత్రక ఓరుగల్లు మరో కీలక ఘట్టాన్ని ఆవిష్కరించనుంది. ఓరుగల్లు శిల్పకళా సంపదను మైమరిపించే అందాలను వీక్షించడానికి ప్రపంచ సుందరీమణులు ఈరోజు వరంగల్ పర్యటనకు రానున్నారు. ఈ పర్యటనలో భాగంగా వేయి స్తంభాల గుడి, వరంగల్ కోటతో పాటు యునెస్కో గుర్తింపు పొందిన రామప్పను కూడా విశ్వ సుందరీమణులు సందర్శించున్నారు. దీనికోసం ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. ముందుగా ఈ రోజు సాయంత్రం నాలుగున్నర గంటలకి హరిత హోటల్కి చేరుకున్న విశ్వ సుందరీమణులు అక్కడ కాసేపు రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళకు తెలంగాణ సంస్కృతికి అద్దంగా అద్దంగా నిలిచే బతుకమ్మ బోనాలతో పాటు సంగీత నృత్య సంగీత నృత్యాలతో వాళ్ళకు భారీగా ఏర్పాట్లు చేయడం చేయడం కోసం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఈ ఏర్పాట్లలో భాగంగా వీళ్ళు మొదటి నాలుగున్నరకు హరిత హోటల్కి చేరుకున్న విశ్వసుందరీమణులు ఐదున్నరకు వెయ్యి స్తంభాల గుడి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శతాబ్దాల చరిత్ర కలిగిన వెయ్యి స్తంభాల గుడితో పాటు వరంగల్ కిలా కోటను కూడా సందర్శిస్తున్నారు. రెండు బృందాలుగా ఏర్పడిన ఈ వీళ్ళు సుందరిమణులు ఒక బృందం ఒక బృందం ఏమో హన్మకొండలో ఉన్న రుద్రేశ్వర స్వామి వారి వెయ్యి స్తంభాల గుడిని సందర్శించుకుంటారు. దాని తర్వాత ఏడు ఆరున్నర గంటలకి వరంగల్ కోటను సందర్శిస్తారు. మరో బృందం మాత్రం యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప గుడిని దర్శించుకుంటారు. అక్కడ అక్కడ శిల్పకళ సంపదతో పాటు అక్కడ ఉన్న ప్రకృతి అందాలను పూర్తిగా వాళ్ళు వీక్షించే అవకాశం ఉంది. అంతేకాకుండా దీనికోసం పూర్తిగా ఇద్దరు కలెక్టర్లు, వరంగల్ హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్యతో పాటు ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ కూడా పూర్తిగా ఈ ఏర్పాట్లను పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఏదైనా చిన్నపాటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే దేశవ్యాప్తంగా ఉండే ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో పూర్తిగా వాళ్ళు పూర్తిగా పోలీస్ బలగాల్లోకి, పోలీస్ కంట్రోల్లోకి మొత్తం పరిస్థితులు వచ్చాయని చెప్పి పూర్తిగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ విశ్వసుందరి మనుడు ఓరుగల్లుకు సంబంధించిన పూర్తి శిల్ప స్థల సంపదను సందర్శించడం ద్వారా ప్రపంచ మీడియా కూడా పూర్తిగా అసలు వరంగల్లో ఏం జరుగుతుంది, తెలంగాణ అసలు ఎందుకు ఈ విశ్వ విశ్వ మిస్ వరల్డ్ పోటీలకు ఆతిథ్యం ఇచ్చింది, ఈ శిల్పకళ సందర్ సందర్శించడం ద్వారా వరంగల్ కీర్తి ఏ మేరకు ఖండాతరాలకు విస్తరించింది విస్తరిస్తుందని చెప్పి సామాన్య పౌరులతో పాటు సామాజికవేత్తలు కూడా ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ పోటీలు ఈ విధంగా జరగడం ద్వారా పూర్తిగా వరంగల్తో పాటు తెలంగాణ కూడా విశ్వవ్యాప్తంగా ప్ర ప్రపంచ పటంలోకి ఎక్కుతుంది. అంతేకాకుండా యునెస్కో గుర్తింపు పొందిన రామప్పతో పాటు శతాబ్దాల చరిత్ర కలిగిన వెయ్యి స్తంభాల గుడి చరిత్ర కూడా పూర్తిగా ఖండాంతరాలకు విస్తరిస్తుందని చెప్పి సామాన్య పౌరులు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా విశ్వసుందరి మనం ఏ విధంగా వస్తారు, వాళ్ళు వాళ్ళు ఎలాంటి ఫోటో గ్యారెంటీ ఉంటుంది, పూర్తిగా పూర్తిగా ఆసక్తికి నెలకొన్న నెలకొన్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega nine T V Warangal.